పొట్ట దగ్గర కొవ్వు, అబ్బా, ఇది చాలా మందికి పెద్ద తలనొప్పి కదా. కాని దాన్ని సహజంగా మన ఇంట్లోనే ఎలా తగ్గించుకోవచ్చో చెప్పే ఒక సింపుల్ గైడ్ను ఈరోజు మనం చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం రండి. సరే, ముందుగా ఆలోచించాల్సిన విషయమేంటంటే, మన శరీరంలో ఇన్ని భాగాలున్నా కొవ్వు ఎక్కువగా పొట్ట దగ్గరే ఎందుకు పేరుకుపోతుంది? ఈ ఒక్క ప్రశ్నకు మనకు సమాధానం తెలిస్తే చాలు, దాన్ని తగ్గించే మార్గం కూడా మనకు దొరికినట్టే. అవును, అసలు మన శరీరం కొవ్వును దాచుకోవడానికి పొట్టనే ఎందుకెంచుకుంటుంది? దీని వెనక కొన్ని బలమైన కారణాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు లోతుగా చూద్దాం. సో, పొట్ట దగ్గర కొవ్వు పెరగడానికి ముఖ్యంగా ఒక 4 కారణాలుంటాయన్నమాట. అవేంటంటే హార్మోన్లు, మన జీవనశైలి, మన జీర్ణ వ్యవస్థ, ఇంకా కొన్నిసార్లు మనకు వారసత్వంగా వచ్చే జన్యువులు కూడా. వీటిలో ఒక్కొక్కటి మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడసలు విలన్ ఎవరంటే ఈ రెండు హార్మోన్లే. మనం స్వీట్లు, అన్నం, జంక్ ఫుడ్ లాంటివి తిన్నప్పుడు ఇన్సులిన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే ఆ ఫ్యాట్ని పట్టుకెళ్లి నేరుగా పొట్టలో దాచేస్తుంది. అచ్చం అలాగే మనం టెన్షన్ పడ్డప్పుడు కార్టిసాల్ అని ఇంకో హార్మోన్ కూడా అదే పని చేస్తుంది. అంటే చూసారా, మనం తినే తిండి, మన మూడ్ రెండూ డైరెక్ట్గా బెల్లీ ఫ్యాట్కి లింక్ అయి ఉన్నాయన్నమాట.
సరే, ఇప్పుడు మనం ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహ ఇది. ఈ పాయింట్ సరిగ్గా అర్థం చేసుకుంటేనే మనం వేసే ప్లాన్ వర్కౌట్ అవుతుంది.
ఇది చాలామంది అడిగే ప్రశ్న, చాలామంది కోరుకునేది కూడా. నేను ఎక్సర్సైజ్ చేస్తే అది నా పొట్ట మీదనే పనిచేయాలి, వేరే చోట కాదు అని అనుకుంటారు. అసలిది సాధ్యమేనా? ఒక్క మాటలో చెప్పాలంటే అస్సలు సాధ్యం కాదు. సింపుల్ ఆన్సర్, లేదు. మన శరీరం అలా పని చెయ్యదు. అసలు విషయమేంటంటే మన శరీరం బరువు తగ్గేటప్పుడు ఏదో ఒక్క ప్లేస్ నుంచి కాదు, మొత్తం బాడీ అంతట్నుంచి కొవ్వును తీసుకుంటుంది. పొట్ట దగ్గర కొవ్వు కూడా తగ్గుతుంది, కానీ బహుశా అదే లాస్ట్లో తగ్గుతుందేమో. అందుకే ఏ ఒక్క ఎక్సర్సైజో ఏ మందో కేవలం పొట్ట కొవ్వును టార్గెట్ చేయలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
సరే, ఈ అపోహలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు అసలు సొల్యూషన్ ఏంటో చూద్దాం. మన మొదటి ఆయుధం మన డైట్ ప్లాన్. ఒక్క విషయం గుర్తుంచుకోండి, పొట్టకొవ్వు తగ్గించడంలో 70% పాత్ర మన ప్లేట్లో ఉన్న ఫుడ్దే.
ఇక్కడ చూడండి, ఎడమవైపునున్నయ్యే చక్కెర, ఫ్రైడ్ ఫుడ్డు, తెల్లన్నం ఇవన్నీ ఇన్సులిన్ను అమాంతం పెంచేసి ఫ్యాట్ని నేరుగా పొట్ట దగ్గరకు పంపిస్తాయి. వీటికి బదులుగా కుడివైపునున్న కూరగాయలు, పప్పు, పండ్లు అంటే ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. నిజం చెప్పాలంటే ఈ ఒక్క మార్పుతోనే చాలా పెద్ద తేడా కనిపిస్తుంది.
ఇది జస్ట్ ఒక శాంపుల్ ప్లాన్ మాత్రమే. బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్ ఎక్కువ, లంచ్లో బ్యాలెన్స్డ్గా, ఇక డిన్నర్ చాలా లైట్గా ఉండాలి. కానీ అన్నిటికంటే ఒక గోల్డెన్ రూల్ ఉంది. రాత్రి 8 గంటల లోపే భోజనం పూర్తి చేయాలి. ఎందుకంటే ఆ తర్వాత మన డైజెస్టివ్ సిస్టమ్ స్లో అయిపోతుంది. అప్పుడు తిన్నది చాలా వరకు ఫ్యాట్గా మారిపోయే ఛాన్స్ ఉంది. తెలుసా, మన కిచెన్లోనే ఫ్యాట్ని కరిగించే కొన్ని మ్యాజికల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. నిమ్మ, అల్లం, వెల్లుల్లి, పసుపు లాంటివి. ఇవి మన మెటబాలిజంను స్పీడప్ చేస్తాయి, ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్కు న్యాచురల్గా హెల్ప్ చేస్తాయి. వీటిని డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవడం చాలా ఈజీ కదా. సరే, ఇక మన రెండో ఆయుధం వైపు వద్దాం. అదే శారీరక శ్రమ. ఫుడ్ 70% అయితే మిగిలిన 30% దీందే. దీనికోసం పెద్ద పెద్ద జిమ్లకు వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే చేయగల కొన్ని సింపుల్ ఎక్సర్సైజులు చూద్దాం. ఈ 3 స్టెప్ ప్లాన్ను నిజంగా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. నంబర్ 1, రోజు ఒక 30 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్. నంబర్ 2, సూర్య నమస్కారాల లాంటి యోగా. ఇక నంబర్ 3, కొన్ని సింపుల్ హోమ్ వర్కౌట్స్. ఈ మూడిటినీ కలిపితే చాలు, మన బాడీ ఒక ఫ్యాట్ బర్నింగ్ మషీన్లా తయారవుతుంది. ఈ ఎక్సర్సైజులకు ఎలాంటి ఎక్విప్మెంట్ కూడా అవసరం లేదు. జంపింగ్ జాక్స్, స్క్వాట్స్ లాంటివి ఇంట్లోనే ఎప్పుడైనా చేసుకోవచ్చు. రోజుకి జస్ట్ ఒక 20 నిమిషాలు దీనికోసం కేటాయిస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పటివరకు బానే ఉంది. కానీ ఇప్పుడు మనం చాలామంది మిస్ చేసే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ గురించి మాట్లాడుకుందాం. మంచి డైట్, ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా రిజల్ట్స్ రావట్లేదంటే బహుశా కారణం ఇదే కావచ్చు. ఈ నంబర్ను మైండ్లో బాగా ఫిక్స్ చేసుకోండి. 7 నుంచి 8 ప్రతి రాత్రి కనీసం ఇన్ని గంటల క్వాలిటీ స్లీప్ చాలా చాలా ముఖ్యం. నిద్ర సరిగ్గా లేకపోతే స్ట్రెస్ హార్మోన్లు పెరిగిపోతాయి, అవి నేరుగా పొట్ట దగ్గర కొవ్వును పెంచుతాయి. ఇది చాలా సింపుల్ ఈక్వేషన్ అండి. స్ట్రెస్ ఎక్కువైతే బెల్లీ ఫ్యాట్ కూడా ఎక్కువ అవుతుంది, అంతే. అందుకే మెడిటేషన్ లాంటివి చేస్తూ ఒత్తిడిని తగ్గించుకోవటం కూడా ఈ ప్లాన్లో ఒక భాగమే. సరే, ఏం చెయ్యాలో అంతా క్లియర్గా ఉంది. కానీ అందరి మదిలో మెదిలే అస్సలైన ప్రశ్న, రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి, ఎన్నాళ్లు పడుతుంది? దాని గురించి కూడా వాస్తవంగా మాట్లాడుకుందాం. ఇది చాలా రియలిస్టిక్ టైంలైన్. మొదటి వారం 10 రోజుల్లోనే ఒళ్ళు తేలికగా అనిపించడం మొదలవుతుంది. కడుపు ఉబ్బరం తగ్గుతుంది. ఒక్క నెలలో పొట్ట సైజులో తేడా కనిపించడం స్టార్ట్ అవుతుంది. ఇక 3 నెలలు కన్సిస్టెంట్గా పాటిస్తే అప్పుడు అసలైన ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఈ మాటను ఎప్పటికీ మర్చిపోవద్దు. నెమ్మదిగా తగ్గిన బరువే శాశ్వతంగా ఉంటుంది. ఫాస్ట్ రిజల్ట్స్ కోసం ఆశపడొద్దు. ఓపిక, నిలకడ ఇవే ఇక్కడ మ్యాజిక్ చేసేవి. మొత్తం ఈ డిస్కషన్ అంతా ఈ 5 గోల్డెన్ రూల్స్లో ఉంది. చక్కెర తగ్గించడం, రోజు యాక్టివ్గా ఉండటం, బాగా నిద్రపోవడం, కన్సిస్టెంట్గా ఉండటం, ఇంకా ముఖ్యంగా షార్ట్కట్ల కోసం వెతకకపోవడం. ఇవే సక్సెస్కి దారులు. సో దారైతే క్లియర్గా ఉంది. అన్నీ ఒకేసారి మార్చేయాలని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచే మొదలుపెట్టడానికి ఒక్కటంటే ఒక్క చిన్న మార్పు, దాన్నెంచుకుంటే చాలు. ఆ ఒక్క చిన్న అడుగే పెద్ద మార్పుకు పునాది అవుతుంది.